రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడవై ఉన్న మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దేగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి మరొకసారి నాయన నీ నామాన్ని స్తుతించటానికి, ఆరాధించటానికి, ఘనపరచటానికి ఇచ్చిన కృపను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. ఈ రాత్రికాల సమయంలో నీ పాదాల దగ్గరకు వచ్చి ఉన్నాము నాయన. దీనులం, దరిద్రం, పెంటకుప్పల నుంచి మమ్మల్ని లేవనెత్తిన దేవుడు ఏమి నా తండ్రి, మేము పాపములో జన్మించిన వారం, పాపములో బ్రతుకుచున్న వారం, మమ్మల్ని దయతో క్షమించి నాయన ఈ రాత్రికాల సమయంలో నీ పాదాల దగ్గరకు వచ్చి నా మమ్మల్ని కనికరించి మా ప్రార్థన రాజ్యానికి చేరుటకు సహాయం తెచ్చి మాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ యొక్క అవసరతను యేసునామం చేత తీర్చబడుటకు సహాయం తెచ్చి వారికి ఉన్న ప్రతి ఒక్క అవసరతను తీర్చి నాయన వారి పట్ల కార్యము జరిగించండి ప్రభా. మేము చేస్తున్న ప్రతి ఒక్క ప్రార్థనని రాజ్యానికి చేర్చుకోమని కోరుచున్నాం. ఈ రోజు మేము ఎవరి కోసం ఎలా ప్రార్థన చేయాలో నీ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మాకు నడిపింపును అనుగ్రహించి వారి గురించి ప్రార్థన చేయగల ఆత్మను మాకు ప్రేరేపణ దయచేయమని కోరుచున్నాం. నీ పరిశుద్ధాత్మ శక్తి లేకపోతే మేమేమీ చేయలేం ప్రభా. మా శరీరము బలహీనమైనది, మేము ఆత్మతో నిన్ను ఆరాధించే కృపను మాకు అనుగ్రహించండి. ఆత్మస్వరూపుడవు నాయన, జీవము కలిగిన దేవుడవు, జీవాధిపతి, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిన్న నేడు నిరంతరం యాకరీతిగున్న నా దేవానికి స్తుతి యాగములు చెల్లిస్తున్నాం. స్తోత్రార్హుడవు, సింహాసనసీనుడవైన దేవానికి స్తుతి యాగములు చెల్లిస్తున్నాం. సత్యవంతుడవైన దేవా, సహాయకుడవైన దేవా, మా శరీరులకు దేవుడవైన దేవా, స్తుతి కీర్తనను బట్టి పూజనీయుడవైన తండ్రి, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, జ్ఞాపకం చేసుకో నా తండ్రి. సర్వ శరీరులకు దేవుడవై ఉన్న దేవుడవు నాయన, సకల రాజ్యములకు దేవుడవై ఉన్న దేవుడవు నాయన, స్వస్థపరచు యెహోవా నేనని మాట్లాడుచున్న దేవా, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా. ఈరోజు మా స్తుతుల మీద మీరు ఆసీనుడుగా ఉండి మేము చేయు ప్రార్థన నీ పాదాలకు చేర్చుకోండి నాయన. ఈరోజు ఎవరి కోసం ప్రార్థన చేయాలో, ఎలా నువ్వు నడిపించదలిచి మమ్మల్ని వాడుకోదలిచి ఉన్నావు, నశించిపోచున్న వారిని వెతికి రక్షించుట కొరకు నువ్వు వచ్చి ఉన్నావు. మేము కూడా నశించిపోయే ఆత్మల కొరకు నీ సన్నిధిలో కనిపెట్టి ప్రార్థన చేయగల కృపను ధన్యతను మాకు అనుగ్రహించండి. సాతాన్ని జయించి నీ రక్షణ బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. సమాధాన పరిచయం బట్టి నీ రక్తాన్ని బట్టి నీకు స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం నాయన. జీవంతో కూడిన నిరీక్షణ కలుగజేసిన దేవానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు నాయన. నా తండ్రి, శుభ నిరీక్షణ మాకు కలుగజేసిన దేవుడు, సంపూర్ణ నిరీక్షణ కలగజేసిన దేవుడు నాయన. దేవుని యొక్క సన్నిధి నుండి వచ్చుచున్న జీవజల నదులైన నా తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. సంతోషపరుచుచున్న నది అయిన పరిశుద్ధాత్మ దేవా నీకే స్తుతులు స్తోత్రములు. ఆనంద ప్రవాహ నది అయిన పరిశుద్ధాత్మ దేవా నీకే స్తుతులు స్తోత్రములు నాయన. సహాయకుడు అయిన దేవా, నిత్య జీవరాజ్యములను బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాము నా తండ్రి. నీకే వందనాలయ స్తోత్రములు చెల్లిస్తున్నాము ప్రభా.
పరలోక రాజ్యమును బట్టి నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. నీతి గల రాజ్యానికి మమ్మల్ని చేర్చగలిగిన తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నాము నాయన. కుష్టి రోగులను శుద్ధి చేసిన దేవుడు, పక్షవాయువు రోగిని స్వస్థపరిచిన దేవుడు నాయన. సాయంకాల సమయమునందు రోగులను స్వస్థపరిచిన దేవుడు, గాలిని సముద్రమును గర్జించిన దేవుడు ప్రభా నీకే స్తుతులు స్తోత్రములు నాయన. సేనాదయ్యములు పట్టిన వారిని విడిపించిన దేవుడు, పక్షవాయువు గల రోగిని పాపముని క్షమించిన దేవుడు నాయన. స్తోత్రములు చెల్లిస్తున్నాము. మేమే పాటి వారము నాయన. నీ సన్నిధిలో స్తుతి యాగములు చెల్లించేవారిగా, స్తోత్రములు చెల్లించేవారిగా నీ నామాన్ని ఘనపరుచుకునే కృపను అనుగ్రహించండి ప్రభా. చనిపోయిన కుమారుడైన ప్రభా తిరిగి లేపిన దేవుడు, రక్తస్రావము కలిగిన రోగిని స్వస్థపరిచిన దేవుడు, గుడ్డివారిని నా తండ్రి నెమ్మదినిచ్చి నా తండ్రి కళ్ళను స్వస్థపరిచిన దేవుడు, మనని మోగదెయ్యం పట్టిన వారిని స్వస్థతనిచ్చిన దేవుడు, ఓజ చేయగల వారిని స్వస్థపరిచిన దేవుడు, గుడ్డి మోగ దెయ్యములు పట్టిన వారిని స్వస్థపరిచిన దేవుడు, ఐదు వేల మందిని పోషించిన తండ్రి స్తోత్రములు. సముద్రం మీద నడిచిన తండ్రి, కానాని కుమార్తె స్త్రీ యొక్క కుమార్తె యొక్క నన్న దెయ్యమును వెళ్ళగొట్టిన తండ్రి నీకు స్తోత్రములు. నాలుగు వేల మందికి ఆహారాన్ని పంచిన దేవా నీకు స్తుతులు స్తోత్రములు. చాంద్ర రోగిని స్వస్థపరిచిన దేవుడు, అపవిత్రతతో పట్టిన వారిని స్వస్థపరిచిన దేవుడు, బెచ్చేద బెచ్చేద గుడ్డి వారిని స్వస్థపరిచిన దేవుడు నాయన, చెవుడు గల నత్తి వానిని మార్ స్వస్థపరిచిన దేవుడు నీవయ్యను. నీ మాట చొప్పున వలనే ప్రభా నా తండ్రి విస్తారమైన చేపలు వచ్చిన దేవానికి వందనాలు నా తండ్రి. నాయ నాయను ప్రభా విధవరాలను కుమారులను ప్రభా పాడిని ముట్టిన దేవుడు నీవై ఉన్నావు నాయన. పద్దెనిమిది ఏండ్ల నుండి నడుమును వంగి ప్రభా నేను స్త్రీని ముట్టిన తండ్రి నీకు వందనాలు నాయన. జలదొర రోగములను ప్రభా స్వస్థపరిచిన దేవుడను, నీళ్లను ద్రాక్షరసముగా మార్చిన దేవుడవు. బెత్సెద కోనేరు వద్ద నా తండ్రి ముప్పది ఎనిమిది ఏండ్లుగా రోగితో నా తండ్రి నాయన నాయన ఎంతో వేదన పడుచున్న స్త్రీని ముట్టిన దేవుడు నాయన నా తండ్రి ప్రధాని కుమారులను స్వస్థపరిచిన తండ్రి, పుట్టి గుడ్డి వారిని స్వస్థపరిచిన తండ్రి నీకు స్తుతులు స్తోత్రములు నాయన. చాపనోటిలో ఉన్న షెకెలు ద్వారా నా తండ్రి అవసరాన్ని తీర్చిన దేవుడవు నీవే ఎన్నో. అంజూరపు చెట్టుని మాట శక్తి వలన నశింపచేసిన దేవుడవు నాయన. జనసమూహముల నుండి ఆశ్చర్యరీతిగా తప్పించుకున్న వారిని బట్టి నీకు స్తుతులు స్తోత్రములు నాయన. పది మంది కుష్ఠరోగులను స్వస్థపరిచిన దేవుడవు నాయన. రెండోసారి నీ ప్రత్యక్షతను కనపరిచిన దేవానికి వందను. ఒకరి తల్లి ఆయన్ని ఆదరించినట్లు నేను నిన్ను మేము ఆదరించదనని మాట్లాడుచున్నావు ప్రభా స్తోత్రములయ్యా. భయపడకుడి, నిన్ను విడిపించువాడని నేను నీకు తోడై ఉన్నానని మాట్లాడుచున్నావయ్యా.
నా తండ్రి ఈ రాత్రికాల సమయంలో ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోవారి అవసరతలు అక్కర్లు తీర్చండి ప్రభా. ప్రతి సమస్యను జయించే శక్తిని అనుగ్రహించండి ప్రభా. శోధనలో ప్రవేశించకుండానట్లు దృష్టి నా తండ్రి మీరు మెలకువగలిగి ప్రార్థన చేయమన్నావు. ప్రార్థన చేయటం మాకు నేర్పించండి, నీతో మాట్లాడటం మాకు నేర్పించండి, నీతో సహవాసం చేయటం మాకు నేర్పించండి నాయన. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ సన్నిధిలో స్తుతి యాగములు ప్రభా, కృతజ్ఞతాపూర్వకమైన నా తండ్రి కృతజ్ఞతలు చెల్లించగల ఆత్మను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. స్తోత్రార్హుడా, సింహాసనసీనుడవైన దేవా, నీకు వందనాలయ. స్తోత్రములు స్తోత్రములు. విరిగి నలిగిన హృదయం నీకు ఇష్టమైన బలి అర్పణను అటు బలి అర్పణ అర్పించే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. దయగల తండ్రి, దావీదు కుమారుడా, లోకరక్షకుడా, నీకు వందనాలయ. స్తోత్రములు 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 ప్రభా. పరిశుద్ధాత్మదేవ, నీ కృపను రానివ్వండి ప్రభా, నీ ప్రేమను రానివ్వండి ప్రభా. ప్రతి కుటుంబాన్ని దర్శించమని కోరుచున్నాం ప్రభా. కుటుంబంలో ప్రభ నీ వెలుగు చేత నింపబడుటకు సహాయం దయచేయండి ప్రభా. ప్రతి కుటుంబానికి సమాధానకర్తగా నువ్వు నిలబడమని కోరుచున్నాం ప్రభా. భార్యాభర్తల మధ్య సైక్యతనివ్వండి, సమాధానాన్ని ఇవ్వండి. బిడ్డలను నీలో నడిపించుకునే కృపను అనుగ్రహించండి. వారిని సన్నిధిలో నా తండ్రి నాయన మొరపెట్టుట ఎలాగో నేర్పించే అనుభవాలు మాకు నేర్పించండి నా తండ్రి. స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా నా తండ్రి నాయన. కయ్యూను అయితే ఈ లోకంలో ప్రభా దురాశ కలిగిన ఆయన నా తండ్రి నాయన ద్వేషభావంతో అసూయతో ప్రభా తన తమ్ముణ్ణి చంపేసుకున్నాడు. తన మార్గం ఏంటో నీ సన్నిధిలో కనిపెట్టలేకపోయాడయ్యా. తన మార్గం ఏంటో నీ సన్నిధిలో నా తండ్రి నాయన మొరపెట్టలేకపోయాడయ్యా నా తండ్రి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. హేబెలు రక్తం నాకు మొరపెట్టింది నాయన, భూమిలో ఉన్న రక్తము నాతో మొరపెట్టింది. కయ్యూను నువ్వు ఎందుకు ఇలా చేసి ఉన్నావు, నువ్వు దేశ దిమ్మరివై తిరుగుదు అని మాట్లాడి ఉన్నావయ్యా నా తండ్రి. శాపాన్ని కొని తెచ్చుకున్నాడయ్యా నా తండ్రి. అలాంటి స్థితిలో నాయన మేము లేకుండానట్లు మమ్మల్ని మార్చమని కోరుచున్నాము నాయన. నా తండ్రి బిలాముకు నువ్వు ఇచ్చిన కృతజ్ఞతను ప్రభా, బిలాముకు నువ్వు ఇచ్చిన ఆత్మను కోల్పోయాడయ్యా తన దుర్నీతి దురాశ చేత ప్రభా నాయన. ఈ లోకమైన బహుమానాల కొరకు, ఈ లోక సంపద కొరకు నాయన ప్రభా నా తండ్రి బిలాము ఆశపడి నాయన నువ్వున్న మార్గాన్ని విడిచి ప్రభా తను వేరే మార్గంలో చూసుకుని వెళ్ళినప్పుడు ప్రభా నాయనా నా తండ్రి దేవుని దూత అడ్డుగా వచ్చినప్పుడు గార్ధబము నోరు తెరిచి నాయన ఆ మాట్లాడి ప్రభా బుద్ధి చెప్పిన దేవుడు నాయన. బిలాము లాంటి మార్గాలు మేము వెళ్లకుండానట్లు, బిలాములాగా మాలో నా తండ్రి చేసి మాకు ఇచ్చిన నా తండ్రి వరాన్ని పోగొట్టుకోకుండానట్లు నా తండ్రి ఈ లోకంలో ఉన్న ఆశల కొరకు, ఈ లోకంలో ఉన్న సంపద కొరకు, ఈ లోకంలో ఉన్న బంగారముల కొరకు మేము ఎదురు చూడకుండా ఆశ కలగకుండా దుర్నీతిని మాలో తీసివేసి ప్రభా బిలాము లాంటి స్వభావాలు మాకు వద్దు నాయన. నా తండ్రి నీకు స్తోత్రములు. గెహజీ అయితే నా తండ్రి నాయన నయమాను దగ్గర నుంచి ప్రభా నా తండ్రి ఏ ప్రభుత్వం వద్దన్నప్పుడు ప్రభా యొక్క నాయన సంపదంతా తెచ్చుకోవడానికి పరిగెత్తాడయ్యా.
ఆశపడ్డాడయ్యా ఈ లోక సంపదల కొరకు నాయన. ఆశ కలిగిందయ్యా, దురాశతో తను ఎంతగానో వేగరపడి వెళ్ళి నాయన ఆ యొక్క సంపదను తెచ్చుకున్నాడు. నా ఆత్మ నీతో కూడా రాలేదా అని మాట్లాడి ఉన్నావయ్యా. తాయన తన మార్గాన్ని తెలిసి కూడా తను సరి అయిన మార్గంలో నడుచుకోలేక ప్రభా నాయన దురాశ కలిగిన ఆయన వే నా తండ్రి మార్గాన్ని నడిచినప్పుడు ప్రభా గుహిజి కెస్ట్ కుష్టి రోగాన్ని, తెల్లటి మంచు వంటి కుష్టి రోగాన్ని తన కుటుంబానికి శాపంగా తెచ్చుకున్నాడయ్యా. అలాంటి స్థితుల్లో ఈ లోకంలో మేము దేనికోసం ప్రాకులాడుచున్నామో ప్రభా, అలాంటి ప్రాకులాడే స్థితుల నుంచి మాకు విడుదలనివ్వండి. నువ్వు చూపించే మార్గం ఏంటో నీ సన్నిధిలో కనిపెట్టుట మాకు నేర్పించండి. నువ్వు చూపించే మార్గం కోసం మేము ఆశ కడిగి ఎతికే వారిగా ఉండక సహాయం దయచే. నువ్వు చూపిన మార్గంలో ఎంతో విశాలతను కలగజేయగలిగిన దేవుడు ప్రభా, అట్టి మార్గాన్ని దయచేయండి. యబ్బేజు ప్రార్థన ఆలకించిన దేవుడు నాయన, అలాడు మందసము కోయిలిందని బెనిమిటి చనిపోయాడని తెలిసి ఎంత వేదన కలిగిన ఆయన యబ్బేజు అనగా నా తండ్రి దురదృష్టవంతుడు అని అని ప్రభా, యబ్బేజు నా తండ్రి అక్కడ వచ్చినప్పుడు ప్రభా దుఃఖమే మిగిలిందని ప్రభా తన తల్లి నాయన యబ్బేజు అని పేరు పెట్టిందయ్యా. నాయన అందరూ దూషించారయ్యా, ఎగతాళి చేశారయ్యా, హేళన చేశారయ్యా, నువ్వు నష్టజాతకుడు అని అనేక మంది హేళన చేశారు. కానీ నాయన యబ్బేజు అయితే ప్రభా నేను నష్టజాతకుడినని ప్రభా నన్ను కుంగిపోలేదయ్యా, నీ సన్నిధిలో కనిపెట్టాడయ్యా. ఒంటరిగా వచ్చాడయ్యా, ఏడ్చాడయ్యా, రోదన చేశాడయ్యా, ఆ యొక్క పరిస్థితిని మార్చమన్నాడయ్యా, నా సరిహద్దులను విశాలపరచమన్నాడయ్యా, ఆ కీడు మాటలు నాకు నాయన రాకుండానట్లు తప్పించమన్నప్పుడు ప్రభా యబ్బేజు ప్రార్థన ఆలకించిన దేవుడు, యబ్బేజును ఆశీర్వదించిన దేవుడు ప్రభా నాయన తను దూషించిన వారే తన దగ్గరకు వచ్చారయ్యా. తను ఆయన ఎంతో మందికి సహాయం చేసి తన తండ్రి వారిగా నువ్వు నిలబెట్టుకున్నావు నా తండ్రి. ఎంత గొప్ప దేవుడు ప్రభా. ప్రార్థన ప్రతి కార్యాన్ని సఫలపరుస్తున్నావు, ప్రార్థన ప్రతి విషయాన్ని మార్పు చేస్తున్నావు ప్రభా. గొప్ప దేవుడు అయ్యున్న దేవా నాయన యబ్బేజు ప్రార్థన ఆలకించిన దేవుడు, గెహజీ ప్రార్థన ఆలకించి ఆయుష్ని పెంచిన దేవుడు, దానియేలు ప్రార్థన ఆలకించిన ఆయన చెరసాల నుంచి నాయన నాయనా ప్రభు అగ్నిలో నుంచి ప్రభు ప్రతి కార్యం చేసిన దేవుడు నాయన ఏసయ్యా జ్ఞాపకం చేసుకో. దావీదు ప్రార్థన ఆలకించిన దేవుడు, యాకోబు ప్రార్థన ఆలకించిన తండ్రి, మా ప్రార్థన ఈరోజు ఆలకించవా, మాకున్న సమస్యలు తొలగించవా, మాకున్న బలహీనతలు తొలగించవా, మాకున్న ఆర్థిక సమస్యలు తొలగించవా, మా బిడ్డల భవిష్యత్తు ఏంటని నీ సన్నిధిలో అడిగే కృపను మాకు దయచేయవా నా తండ్రి. గర్భఫలము లేదా, గర్భఫలంతో ఉంటే నాయన ఏమైనా బలహీనతలు ఉన్నాయా, దేనికోసం నీ సన్నిధిలో అడుగుచున్నారో ప్రభా, ప్రతి బిడ్డల యొక్క మొరను ఆలకించగలిగిన దేవుడు ప్రభా. ప్రార్థననే ఆయుధము ధరించి క్రీస్తు మహిమలో మేము నాయన నా తండ్రి ఉండే కృపను దయచేయండి నాయన.
ఆత్మస్వరూపుడు కదా నాయన. ఈ లోకంలో అనేక మంది మట్టి విగ్రహాలకు నాయన మాట్లాడని వాటికు కళ్ళుండి చూడవు, చెవులుండి వినువు, నోరుండి మాట్లాడిన వాటికి మీరు మొక్కుచున్నారని మాట్లాడుచున్న దేవుడు నా తండ్రి ఆత్మస్వరూపుడు, నా తండ్రి మాట్లాడగలిగిన దేవుడు, నా తండ్రి చూడగల దేవుడు, నా తండ్రి నన్ను ఎత్తుపట్టి నడుచుగల దేవుడు, నా తండ్రి రెక్కల చోట నన్ను భద్రపరచగల దేవా నీకు వందనాలు, నీకు స్తోత్రములు ప్రభు. అట్టి స్థితిలో ప్రతి బిడ్డని నామాన్ని ఘనపరిచిన ఆయన వచ్చరింప సఖ్యము కాని మూలుగలతో నీ సన్నిధిలో మొర్రపెట్టే కృపను ప్రతి బిడ్డలకు అనుగ్రహించండి. నీ జీవ జలధారలను ప్రభు అనుభవించే కృపను అనుగ్రహించి ఐగుప్తులో నుంచి విడిపించు. అరణ్యంలో నా తండ్రి యాత్రా జీవితంలో మేము నడుస్తున్నామయ్యా. ఈ అరణ్యంలో నాయన శ్రమలు వస్తాయన్నావు, కన్నీరు వస్తుందన్నావు ప్రభా, శోధనలు వస్తాయన్నావు ప్రభా నాయన, పాములు తేళ్లు భయంకరమైన విష సర్పాలు ఉంటాయన్నావు. ఈ అరణ్య యాత్రలో మేము సాగుచుండగా అపవాది మమ్మల్ని శోధిస్తున్నావు ఆయన తండ్రి. ఈ అరణ్య జీవితంలో నాయన మేము దాటుకొనుటకు ఎదుర్కొనుటకు నాయన శక్తిని అనుగ్రహించగలిగిన దేవుడు నాయన. చాప ప్రభా నదిలో ప్రవహించినప్పుడు ప్రభా తను ఎదురెళితేనే తను జయించగలదు, తను ఎదురెళ్తేనే ముందుకు సాగగలదని ప్రభా తెలిసి కూడా ప్రభా చేప తన ముందుకు సాగుతుందయ్యా, తను ఎదురు వీదుతుంది ప్రభా. మేము కూడా ఈ సమస్యలలో ఎదురు వీదేవారిగా, ఎదురు వెళ్లేవారిగా సమస్యను జయించగల శక్తిని అనుగ్రహించండి. చచ్చిన వారి వలె ప్రవాహంలో కొట్టుకొని పోయే వారి వలె లేకుండానట్లు సమస్య వచ్చినప్పుడు ఎరుకోలాంటి సమస్యలు మా ముందు వెలుబడి చేస్తున్న క్రీస్తుల స్తుతుల చేత దాన్ని తొలగించే కృపను మాకు అనుగ్రహించండి నాయనా. మీకు శోధనలు వస్తాయి కానీ సహింపలేనంత శోధన మీ మీదకి తీసుకురానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకో. మా పరిస్థితులన్నింటినీ మార్చగలిగిన దేవుడు నీవై ఉండగా మా పోషకుడుగా, సంరక్షకుడుగా, తండ్రిగా మీరు మా పక్షాన కార్యము జరిగించి ప్రభా సహాయం దయచేయమని కోరుచున్నాం. ఈ రాత్రికాల సమయంలో ఏ బిడ్డలున్నా తండ్రి నాయన బిడ్డలను కుటుంబాల్లో పోగొట్టుకుని నాయన వేదన చెందుతున్న పరిస్థితి ఏంటని ప్రభా రోధిస్తున్న బిడ్డలున్నారేమో, వారి కుటుంబాలకు నెమ్మదిని అనుగ్రహించండి నాయన. గాయమైన గాయాన్ని ముట్టి స్వస్థపరచండి, నెమ్మదిని అనుగ్రహించండి, భవిష్యత్తును కట్టమని కోరుచున్నాం. బిడ్డలు సరైన మార్గాల్లో లేక నాయన తింటూ తాగుతూ ఈ లోక భోగాలను అనుభవిస్తూ నాయన మత్తు అనేక బానిసలై తిరుగుచూ రోడ్ల మీద పడిపోయి తల్లిదండ్రులు ఎంతోమంది ఏడుస్తున్నారే, నా బిడ్డల పరిస్థితి ఏంటి, నా బిడ్డల భవిష్యత్తు ఏంటని మొరపెట్టుచున్నారయ్యా. వారి ప్రార్థన మీరు ఆలకించరా. నశించిపోచున్న ఆత్మలు కదా ప్రభా, రక్షించగల కృపను అనుగ్రహించండి. అలనాడు పేతురు యోహాను నాయన చేపల పట్టు జాలరులుగా ఉన్నప్పుడు ప్రభా ఆ వలలు వదిలి రండి, మేము మనుషులు పట్టు జాలరుగా చేస్తానన్నావు, వారిని అలాగే చేసి ఉన్నావయ్యా. వారు సువార్త ప్రకటించినప్పుడు ఐదు వేల మంది మారి ఉన్నారయ్యా. నా తండ్రి నాయన మీరు కూడా నాయన మమ్ములను ప్రభా మనుషులు పట్టు జాలరులుగా మా యొక్క వాక్కుల చేత, మా ప్రార్థనల చేత కొంతమంది ఆత్మలు రక్షించబడుటకు సహాయం దయచేయండి. నీ రాజ్యంలో ఆ బిడ్డలకు స్థానం కోసం నీ సన్నిధిలో కనిపెట్టుట మాకు నేర్పించండి. ప్రతి ఒక్క మోకాలు నీ నామం పేరిట వంగులాగున సహాయం దయచేయండి నాయన.
స్తోత్రములు స్తోత్రములు. సహాయకుడవు, సంరక్షకుడువు, పోషకుడు అయిన దేవ, నీ ప్రేమను మాకు కావాలయ్యా, నీ కరుణ మాకు కావాలయ్యా, నీ జయ మాకు కావాలి నా తండ్రి. దావీదు కుమారుడా ఒక్కసారి దర్శించమన్నప్పుడు నువ్వు చూచిన దేవుడు ప్రభువా, మమ్మల్ని దర్శించవా, మా యందు చూడవా, మా యందు జాలి చూపవా, నీ కృప రానివ్వా నా తండ్రి. స్తోత్రములయ్యా స్తోత్రములు. నీ ప్రేమను మా ఎడల హెచ్చుగా చూపగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభువా. జీవము కలిగిన తండ్రి, జీవాధిపతి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభువా. నాయన ఆ బిడ్డల ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్నారు, వ్యాపార పరిస్థితులు మార్చడాన్ని నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారు, వ్యాపారాల కోసం ఒక స్థలం కోసం ఎదుగుచున్న బిడ్డలు ఉన్నారయ్యా. శ్రేష్టమైన స్థలాలను సిద్ధపరచవా, లోన్స్ కోసం ఎదుగుచున్న వారు ఉన్నారయ్యా. నాయన బిడ్డెస్ను నా ఫారిన్ కంట్రీస్ పంపించడానికి నాయన స్థానమైన లోన్స్ కోసం, స్టడీస్ కోసం, వారి భవిష్యత్తు కోసం నీ సన్నిధిలో అడుగుచున్న వారు ఉన్నారు. ఇతర దేశాలు వెళ్ళి ఉద్యోగం చేస్తూ నాయన ఉద్యోగాన్ని కోల్పోయి ఉద్యోగం కోసం చదువుచున్న వారు చదువులో వారి స్టడీస్ల కోసం నీ సన్నిధులు అడుగుచున్నారు నాయన. వారి ఒంటరిగా ఉన్నప్పుడు సమీపంగా మీరుండండి నాయన. వారి బంధువులు, రక్తసంబంధికులు అందరూ దూరంగా ఉన్నప్పటికీ నాయన అన్నిటికన్నా తండ్రి గొప్పవాడు నీవు వారికి సమీపంగా ఉండి వారి పట్ల కార్యాలు జరిగించమని కోరుచున్నా. వివాహాల కొరకు సిద్ధపడుచున్న బిడ్డలకు సాటి అయిన సహకారిని సహకారులను ఏర్పాటు చేయండి, వారి జీవితాన్ని కట్టమని కోరుచున్నాము నాయన. వివాహం జరిగిన బిడ్డల కుటుంబ వ్యవస్థను ఎలా కట్టుకోవాలో నాయన, కుటుంబంలో ఒకరినొకరు ఎలా అర్థం చేసుకుని సమాధానకర్తగా ముందుకు నడిపించగలగాలో వారికి సమయోచితమైన జ్ఞానం ఇచ్చి ఫలభరితమైన జీవితంలో వారిని ముందుకు సాగులాగున సహాయం దయచేయమని కోరుచున్నాం. అప్పుల బాధలతో వేధించబడుచున్న అనేక మంది నాయన ప్రాణాలు తీసుకుంటున్నారు నాయన. ఈ లోకంలో వారి స్థాయికి మించిన బెట్టింగ్స్ కట్టి నాయన ఆస్తులన్నీ పోగొట్టుకొని వారు ఏమి చేయాలో తోచని స్థితిలో ఉన్న కుటుంబాలు ఉన్నాయి. వారిని దర్శించండి. ఈరోజు వారి పట్ల కార్యములు దయచేయండి నాయన. ఆ స్తోత్రములు నాయన. ఈ లోకంలో అనేక దుర్నీతి చేత బలబడి చేస్తున్న అపవిత్రాత్మను సైతము నా తని విడుదల దయచేయగలిగిన దేవుడు నీవే ఉండగా సహాయం దయచే ప్రతి ఒక్క బిడ్డల కార్యాలు నెరవేర్చండి. వ్యవసాయాలు చేస్తున్న బిడ్డలను భద్రపరచండి. వారి కష్టానికి శ్రేష్టమైన ఈవులు సిద్ధపరచండి నాయన. ఆర్థికంగాను శారీరకంగాను కష్టాన్ని వ్యయాన్ని పెట్టి వారిని నాయన ఆశతో ఎదురు చూస్తున్నప్పుడు వాతావరణాన్ని అనుకూలపరిచి శ్రేష్టమైన పంట వారి చేతికొచ్చేలాగున దీవించి ఆశీర్వదించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, జ్ఞాపకము చేసుకో. పని వారికి నాయన పొలములు వెళ్ళి పనిచేసినప్పుడు విష పురుగుల ద్వారా నాయన ఏ హాని కలగకున్నట్టు వాటి నోళ్లను మూసివేయమని కోరుచున్నాము నా తండ్రి. ప్రకృతి వైపరీత్యాల కారణంగా నష్టపోయిన ప్రతి బిడ్డలకు నాయన మీరే సహాయకుడిగా ఉండి తండ్రిగా ఉండి అధికారులకు మంచి మనసిచ్చి వారిని ముందుకు కొనసాగించమని కోరుచున్నాము నాయన.
చిన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వారి పరిశుద్ధత శక్తిలో నన్ను నింపమని కోరుచున్నాను. జ్ఞానము కొదువుగా బుద్ధి కొదువే అన్నది వారి జ్ఞానమును బుద్ధిని మంచి జ్ఞానాన్ని దయచి స్టడీస్లో తోడుగా నడిపించి దీర్ఘాయుష్మంతులు చేయండి నాయన. ఏ బిడ్డలైతే దీర్ఘకాల సంబంధ వ్యాధుల చేత కొట్టబడుచున్నారు, బీపీలు, షుగర్లు, థైరాయిడ్లు, P C O D problems, migraine headaches, gas troubles ప్రభా, కిడ్నీలో స్టోన్స్ ప్రభా, నా తండ్రి కీళ్ల నొప్పులు ప్రభా, నాయన వెన్నుపూస నొప్పు బలహీనత వల్ల నాయన కిడ్నీ సమస్యలు, గుండె బలహీనత, క్యాన్సర్లు, ప్రతి ఒక్క బలహీనతని ముట్టండి. వారి కాలు నుంచి నా నెత్తి వరకు నీ రక్త ప్రోక్షణ దయచేయండి ప్రభా. స్తోత్రములు నాయన. ప్రతి బిడ్డలకు మంచి రిపోర్ట్స్ను సిద్ధపరచండి నాయన. నీకు వందనాలు. నీ దైవజనుల కుటుంబాలన్నింటినీ క్షేమ స్థితిలో ఉంచండి. వారికి ఉన్న అవసరతలు, అక్కర్లు, లోటుపాటులన్నీ తీర్చగలిగిన దేవుడు. వారి కుటుంబ పక్షాన వ్యాధి తండ్రి మీరే సహాయకుడుగా ఉండి ప్రతి అవసరము తీర్చమని కోరుచున్నాం. ప్రతి కార్యమును సఫలపరచగలిగిన దేవుడవు నీవై ఉన్నావు. ప్రతి ఒక్క దైవజనుడు కుటుంబాన్ని దీవించిన వారు అడుగుపెట్టే ప్రతి స్థలాన్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్లింప చేయండి ప్రభా. నాయనా నా తండ్రి జ్ఞాపకం చేసుకో. వారి బిడ్డల కుటుంబాల్లో కూడా నీ కార్యమును చూచులాగును జ్ఞాపకం చేసుకోమని కోరుచున్న. వారు చేస్తున్న సేవా పరిచర్య అంతట్లో దీవించి ఆత్మల రక్షణ కొరకు భారము కలిగి ప్రార్థన చేస్తున్న ప్రార్థన వినపాలు దుబ్బువలని రాజ్యని చేరుకున్నటకు సహాయం దయచేయండి ప్రభా. సహాయం దయచేయండి. వీధి కూడికలని, గ్రామంలో కూడికలని ప్రభా నా తండ్రి నాయన ఆల్ నైట్ ప్రేయర్స్ అని ప్రభా నా తండ్రి ప్రభా అనేక నాయన యవనస్తుల కూడికలు, సండే స్కూల్ కూడికలు, రకరకాల కూడికలు పెట్టి నీ దైవజనులు అనేక మంది కొరకు ప్రయాసపడి సువార్త వికటి ప్రార్థిస్తుండగా ఆ యొక్క సువార్తలు మీరు ఉండండి. లుదియా హృదయం ఏ విధంగా తెరవబడి నాయన నీ నామాన్ని నాయన ఘనపరిచి నాయన తన కుటుంబాన్ని రక్షించుకుందో అలా ప్రతి ఒక్క హృదయాలు తెరవబడి వాక్యం విత్తినప్పుడు వారి యొక్క బతుకులు మార్చుకొని వారి జీవితాలు మార్చుకొని పశ్చాత్తాపము కలిగిన ఈ సన్నిధిలో రోదన చేసి ఏడ్చే కుటుంబాలుగా బిడ్డలుగా సిద్ధపరచండి. వారి నాయన తన కుటుంబాన్ని తన ఇంటిని రక్షించుకునే మార్గంలో నడిపించుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. నీకు వందనాలు నాయన. మా దేశాన్ని, మా రాష్ట్రాలను, మా ప్రభు మా జిల్లాలను, మా మండలాలను, మా గ్రామాలను మీరే దర్శించండి. ఏ అవసరత ఉన్నదో అటు అవసరత తీర్చండి. మా రాజకీయ నాయకులు ప్రజలకు మేలుకరమైన పనులు చేసేవారిగా వారి అవసరతలన్నీ అక్కర్లన్నీ తీర్చబడుటకు ప్రజలకు నాయన ఉన్న నాయన లోటులను తెలుసుకొని ప్రజలకు సేవ చేసేవారిగా ఉంటకు సహాయం తెచ్చి ప్రతి అవసరము తీర్చి సహాయం తెచ్చి గృహ నిర్మాణాలు చేసుకునే వారి పక్షాన మీరు ఉండండి. గృహాలు లేని వారి పక్షాన మీరు ఉండండి ప్రభా. నా తండ్రి ప్రతి ఒక్క అవసరత తీర్చబట్టకు సహాయం తెచ్చి రాత్రికాల సమయంలో ప్రభా ప్రతి బిడ్డను దర్శించండి. వారి కుటుంబాలు మీరుండండి. వారి ప్రార్థన అంగీకరించండి నాయన. వారి పడకలకు వెళ్ళుచుండి కానీ దేవదూతలతో కంచి వేయండి ప్రభా. ప్రతి గృహంలో ప్రభా నీ వెలుగు చేత నింపబడండి ప్రభా. ఏ కీడు అపాయాలు తొందరలు గడిబిడిలు అకాల మరణాలు దుర్వార్తలు వినకుండానట్లు ప్రభా శ్రేష్టమైన నిద్రను వారికి అనుగ్రహించి ప్రభా నీ యొక్క దర్శన భాగ్యం చూడగల కృపను ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించండి నాయన. మాతో పాటు ప్రార్థనలు ఏకీభవిస్తున్న బిడ్డలకు, మా బంధువులకు, మా రక్త సంబంధికులకు, మా యొక్క నా తండ్రి నాయన ప్ర స్నేహితులకు ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేసి నాయన వేకుజామునే లేచి నిన్ను స్తుతించి ఘనపరిచే కృపను ధన్యతను మాకును మా కుటుంబాలందరికీ అనుగ్రహించి మేము పొంది నాయన నీ సన్నిధిలో అడిగి ఉన్న ప్రార్థన జవాబులను నువ్వు ఇచ్చి ఉన్నావని నమ్ముచు క్రీస్తేసు మహిమేశ్వర్యం చొప్పున ప్రతి ఒక్క బిడ్డ యొక్క అవసరం తీర్చబడతానని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసతి పరిశుద్ధ నామమున మిక్కలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రేమన తండ్రి. ఆమేన్. దీనురాలైన నా ప్రార్థన అంగీకరించమని యేసు అతి పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికుల అనంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.